కరోనా వచ్చేదాకా మనలో చాలామందికి సబ్బుతో కానీ శానిటైజర్తో కానీ చేతులు కడగడం ఎంత ముఖ్యమో తెలియదు. కోవిడ్ మూలంగా వాటి ప్రాముఖ్యం తెలిసి ఆ అలవాటు మొదలైన మెల్లగా మళ్ళీ కథ మొదటికొస్తుంది. హ్యాండ్ని శానిటైజ్ చేసుకోవడం చాలా వరకు తగ్గించేసాం. ఇలానే కంటిన్యూ అయితే అంటువ్యాధులు మళ్ళీ బాగా వచ్చే అవకాశాలు పెరిగిపోతాయి. ఎనీవే, అది మన టాపిక్ కాదు. కానీ అసలు ఈ శానిటైజర్ని వాడటం, చేతుల్ని డిస్ఇన్ఫెక్ట్ చేసుకోవడం ఎలా మొదలైందో తెలుసా? బ్యాక్టీరియాలు, వైరస్లు మన మీద ఎంత ప్రభావం చూపుతాయో కూడా కనిపెట్టని కాలంలో ఈ చేతులు కడుక్కోవడం ఎంత ముఖ్యమో కనుక్కున్న ఒక డాక్టర్ యొక్క క్రేజీ స్టోరీనే ఈరోజు మీ కుతూహలం కోసం. కాలం కంటే ఒక 50 ఏళ్ళు ముందు ఆలోచించడం ఎంత మంచి విషయమో అంత ప్రమాదకరం కూడా. ఎందుకంటే క్రిముల గురించి తెలియకముందే చేతులు కడుక్కోవాలని చెప్పిన ఈ మహానుభావుణ్ణి పిచ్చోడు కింద ముద్ర వేసి పిచ్చాసుపత్రిలో పెట్టి కొడితే ఆ దెబ్బలకి తాళలేక ఆయన చనిపోయాడు. జూలై 1, 1818లో హంగేరీలో పుట్టిన Ignaz Semmelweis అని ఆయన లా అంటే న్యాయశాస్త్రం చదవటం మొదలుపెట్టి Medicine మీద కుతూహలం కలగడంతో అటువైపు షిఫ్ట్ అయ్యి 1844లో మెడికల్ డిగ్రీ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత ఆబ్స్టెట్రిక్స్లో స్పెషలైజేషన్ కూడా చేశాడు. అంటే గర్భిణులు, ప్రసూతికి సంబంధించిన విభాగం. అది పూర్తి చేసిన తర్వాత వియన్నా జనరల్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాడు. ఆ హాస్పిటల్లో మహిళలు ప్రసవించడానికి అంటే డెలివరీ చేయడానికి 2 క్లినిక్లు ఉండేవి. మొదటి క్లినిక్కి డెలివరీ వచ్చిన మహిళల్లో 10 నుండి 15% మంది చైల్డ్ బెడ్ ఫీవర్ అనే జబ్బు వచ్చి చనిపోతుంటే, రెండో క్లినిక్లో మాత్రం ఇది కేవలం 5% లోపులోనే ఉంది. దానికి తోడు మొదటి దానిలో డెలివరీ చేయించేది ప్రాక్టీస్ చేసే డాక్టర్లు అయితే, రెండో దానిలో చేయించేది మాత్రం మిడ్వైవ్స్ అంటే మంత్రసానులు లాంటి వాళ్ళు. దీని అర్థం డాక్టర్ల వార్డుల్లో పేషెంట్లు ఎక్కువ చనిపోతుంటే మంత్రసానుల యార్డులో మాత్రం అది చాలా చాలా తక్కువ. చివరికి పరిస్థితి ఎలా తయారైందంటే, అవసరమైతే వీధిలో అయినా డెలివరీ చేయించుకుంటాం కానీ ఆ మొదటి క్లినిక్కి వెళ్ళనంటే వెళ్ళమని మహిళలు ఖరాఖండిగా చెప్పేశారు. అసలు ఇలా ఎందుకు జరుగుతుందా అని ఇగ్నాజ్కి కుతూహలం కలిగి ఆ రెండు క్లినిక్లో జరిగే ప్రక్రియల్ని పోల్చి చూడటం, కంపేర్ చేయడం మొదలుపెట్టాడు. ఉదాహరణకి రెండో క్లినిక్లో పక్కకు పడుకోబెట్టి డెలివరీలు చేస్తుంటే మొదటి దానిలో కూడా అలానే చేయించాడు, కానీ సేమ్ రిజల్ట్స్. అలాగే డెలివరీ అయిన ప్రతిసారి ఆ పిల్లల్ని ఆశీర్వదించడానికి పాస్టర్లు మొదటి క్లినిక్ మీదుగా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. దాని మూలంగా ఏమన్నా బాలింతలు చనిపోతున్నారా అని ఆ పాస్టర్లు వెళ్ళే రూట్ మార్పిచ్చాడు. అయినా సేమ్ రిజల్ట్స్, చనిపోయే వాళ్ళ సంఖ్య తగ్గలేదు. ఇలా చాలా ప్రయత్నాలు చేసి బుర్ర వేడెక్కిపోయేసరికి ఇక లాభం లేదని సెలవు పెట్టి వెనిస్ వెళ్ళాడు. తిరిగి వచ్చేసరికి ప్యాథాలజిస్ట్ అయిన ఫ్రెండ్ ఒకడు జబ్బు చేసి చనిపోయాడు.
ఒక మహిళకి పోస్ట్ మార్టం చేస్తుంటే చిన్న సూది గుచ్చుకొని దాంతో ఇన్ఫెక్షన్ వచ్చి జబ్బు వచ్చి ఆయన చనిపోయాడు. కాకపోతే ఆ మహిళ అయితే ఎలాంటి లక్షణాలు గల జబ్బుతో చనిపోయిందో ఈయన కూడా అలానే చనిపోయాడు. అంటే ఈ చైల్డ్ బెడ్ ఫీవర్ అనేది కేవలం మహిళలకు వచ్చే జబ్బు మాత్రమే కాదు, అది పురుషులకి కూడా రావచ్చని అర్థమైంది. ఇది ఇగ్నాజ్ కనుక్కున్న కొత్త విషయం. కాకపోతే ఆయనకు వచ్చిన ప్రశ్నకి మాత్రం ఇంకా సమాధానం దొరకలా. మొదటి క్లినిక్లోనే మరణాలు ఎందుకు ఎక్కువ జరుగుతున్నాయి? ఆయన ఫ్రెండ్ మరణం మూలంగా ఆయనకు ఒక విషయం గుర్తుకొచ్చింది. మొదటి క్లినిక్లో ఉండే డాక్టర్లు, మెడికల్ స్టూడెంట్స్ అటాప్సీలు చేస్తున్నారు, కానీ రెండో క్లినిక్లో ఉండే మిడ్ వైఫ్లు మాత్రం ఆ పని చేయట్లేదు. అంటే పోస్ట్ మార్టాలు చేసినప్పుడు ఆ శవాల లోపలుండే ఏవో చిన్న చిన్న పార్టికల్స్ ఈ డాక్టర్ల చేతులకు అంటుకొని అక్కడి నుంచి వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్కి డెలివరీ చేసినప్పుడు ఆ బాలింతల శరీరంలోకి వెళ్ళి వాళ్ళు జబ్బు పడి చనిపోతున్నారు అని ఆయన ఊహించాడు. గుర్తుపెట్టుకోండి, ఈయన ఈ విషయం ఊహించింది లూయి పాచర్ లాంటి వాళ్ళు జర్మ్ థియరీ కనిపెడటానికి, అంటే సూక్ష్మజీవుల మూలంగా మనకి జబ్బులు వస్తాయని చెప్పడానికి 25-30 ఏళ్ల ముందే. ఈయన ఊహించిన దాన్ని టెస్ట్ చేయడానికి మొదటి క్లినిక్లో ఉన్న డాక్టర్లని, అక్కడ వాడిన వస్తువుల్ని తిరిగి డెలివరీ వార్డులో వాడేటప్పుడు క్లోరిన్ కలిపిన నీళ్లతో శుభ్రం చేయమని ఆదేశించాడు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ రోజుకి కూడా మనం బావుల్లో, వాటర్ ట్యాంకుల్లో నీళ్లను శుభ్రం చేయడానికి క్లోరిన్ వాడతాం. ఇగ్నాస్ చేసిన ఊహే నిజమైంది. మొదటి క్లినిక్లో కూడా ప్రసూతి మరణాలు దాదాపు తగ్గిపోయాయి. క్లోరిన్తో చేతులు కడగక ముందు 100కి 18 మంది చనిపోతుంటే అలా కడగడం మొదలుపెట్టిన తర్వాత మరణాల రేటు 2కి పడిపోయింది. 1848 మార్చి ఆగస్ట్ నెలల్లో అయితే ఒక్క మరణం కూడా నమోదు అవ్వలేదు. ఇంతకంటే ఏం ప్రూఫ్ కావాలి? కాకపోతే ఇందాక చెప్పినట్టు అప్పటికి ఇంకా సూక్ష్మజీవుల గురించి ప్రపంచానికి తెలియదు కాబట్టి ఈయన పరిశోధనల్ని చాలామంది పట్టించుకోలేదు. దానికి తోడు డాక్టర్ల చేతికి అంటుకుంటున్న పదార్థం మూలంగా పేషెంట్లు చనిపోతున్నారు అని ఈయన చెప్పేసరికి వాళ్ళ ఈగో హర్ట్ అయ్యి ఈయన్ని పక్కన పెట్టేశారు. దాంతో ఈయనకి బాగా కోపం వచ్చి మరిన్ని మాటలు అనేసరికి ఆ హాస్పిటల్ నుంచి బలవంతంగా పంపేశారు. ఆయన వియన్నా నుండి బుడాపెస్ట్ వెళ్ళి అక్కడున్న హాస్పిటల్లో కూడా చేతులు కడుక్కోవడం కంపల్సరీ చేయడంతో అక్కడ కూడా మరణాలు బాగా పడిపోయాయి. 1861లో ఆయన కనిపెట్టిన విషయాల మీద ఒక పుస్తకం రాస్తే ఈయన మీద కోపంతో ఎవరూ పట్టించుకోలేదు. దీంతో ఆయన యూరోప్లో ఉన్న పెద్ద పెద్ద డాక్టర్లందరికీ ఉత్తరాలు రాయడం మొదలుపెట్టాడు. నేను చెప్పిన విషయాల్ని పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేసి చాలామంది చావులకి కారణమవుతున్నారు, మీరు అసలు డాక్టర్లే కాదు హంతకులు అని. ఇక ఆయన్ని హ్యాండిల్ చేయలేక 1865లో ఆయనకి మాయ మాటలు చెప్పి ఒక పిచ్చి ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆయన విషయం గ్రహించి పారిపోదాం అనుకునే లోపులోనే అక్కడున్న గార్డులు పట్టుకొని విపరీతంగా కొట్టారు. ఆ గాయాలకే ఇన్ఫెక్షన్ సోకి తర్వాత 2 వారాలకు మరణించాడు ఇగ్నాస్.
చేతులు కడగకపోవడం మూలంగానే జబ్బులు వస్తున్నాయన్న విషయాన్ని ఆ కాలంలో చాలామంది వైద్యులు అంగీకరించకపోయినా ఆయన చెప్పిన పద్ధతిని పాటించి మరణాలను అదుపులో పెట్టారు. తర్వాత సుమారు 25 ఏళ్లకు లూయి పాశ్చర్ జరం థియరీని కనిపెట్టి ఇగ్నాస్ చెప్పింది నిజమేనని నిరూపించాడు. ఆ తర్వాత కాలక్రమేణా ఆయన కనిపెట్టిన దాని ప్రాముఖ్యతను గుర్తించి ఆయన్ని Saviour of mothers అని పిలవడం మొదలుపెట్టారు. అది కాలం కంటే ముందే ఉండి ప్రపంచానికి చేతులు కడగడం నేర్పించిన ఒక వ్యక్తి కథ. మీకు నచ్చితే కనుక నలుగురికి ఈయన గురించి చెప్పండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.